ఈ లిచీ పళ్ళు నేను ఫస్ట్ టైము కాశీలో కొన్నాను. ఏ క్యా హే అన్న, లిచీ హే అన్న, కైసా అన్న, ఐసా తెగ నచ్చింది సార్, నాకు భలే ఇష్టం. ఇక్కడ దొరుకుతాయా?
ఇది థాయ్ లిచీస్ బాబు.
అందుకే కొంచెం బిగ్గుగా ఉంది.
అది మన ఇండియన్ లీచీ వారణాసి వెస్ట్ బెంగాల్లో దొరుకుతుంది. ఇది థాయ్ లిచీస్ బెంగళూరు సైడ్ దొరుకుతుంది.
కదా, ఇక్కడికి ఎలా వచ్చింది?
ఇక్కడ దొరుకుతున్నాయండి, ఇప్పుడు పెడుతున్నారు.
ఇంకొక పాయింట్, ఫ్రూట్ కట్ చేయండి ఎవరన్నా.
హ్మ్.
నిన్న స్వామి దగ్గరికి వెళ్ళాం కదా, ఆయన దగ్గర ముందు ఫ్రూట్స్ ఉన్నాయి, అందులో ఒక రామాఫలం ఉంది.
హ్మ్.
ఇక్కడ ఏమని పిలుస్తారో తెలియదు, బృందావనంలో అవి కొనుక్కోవాలని లిస్టు రాసుకున్నా దత్తు. ఆ పండు పేరు రామాఫలం, ఇక్కడ ఏమంటారో తెలీదు.
రామ రామఫలం.
మన రామాఫలం కాదు అది.
ఓహో,
This looks like tomato. Very ఏమంటారు సార్?
పెరిష్మాన్ పెరిష్మాన్ పెరిష్మాన్.
అదేనండి చూపించు.
నాకు భలే ఇష్టం సార్. మీరు కూడా అసలు పిచ్చోళ్ళు అయిపోతారు.
సార్ తీసుకొని క్లీన్ చేసి
అది పండాలి, వారం పడుద్దేమో అసలు.
హ్మ్.
తినేమంటావు, కూర్చో. మార్వలెస్ మార్వలెస్, అద్భుతం అద్భుతం అనమాట. ఉందా? ఊరికే చూపిద్దాం వీళ్ళకి. నేను బృందా thank you sir. మనం చెప్పలేదు సార్, మరి ఊరికి చూపిద్దాం చూపిద్దామని భలే ఇష్టం నాకు.
వాష్ చేస్తున్నారు. మీ చేతికి వాష్.
ఫ్రూట్ విషయంలో అయితే ఇది తోపిది. మ్యాంగో తర్వాత నేను ఎంజాయ్ చేసింది ఇదే సార్. తెచ్చుకుని దాచుకుని
ప్లేట్ తీసుకో.
టమోటాలా ఉంది.
జస్ట్ లుక్స్ లైక్ టమోటా.
పెరిష్మాన్ అని జపనీస్ పెరిష్మాన్ పెరిష్మాన్
ఏమంటారు సార్? పెరిష్మా, పెరిష్మాన్.
పర్సిమాన్ పర్సిమాన్
అమ్మమ్మ పర్స్మా
పర్స్మాన్ పర్స్మాన్ పర్స్మాన్.
పర్సిమాన్.
అమ్మ ముగ్గితేనే పోయి, లేకపోతే వద్దు, నోరు పాడు.
లేదా స్వీట్ గానే ఉంటుంది స్వామి.
నో నో నో, నాకు చాలా అనుభవం. ఎవ్రీ ఇయర్ నేను తెచ్చుకుంటా.
ఓకే,
ఇది ముగ్గింది.
ఇలాంటి తిననే కూడదు. ఎలా ఉండాలి చెప్పనా?
అవును తెలుసు, పల్పులా రావాలి.
అది ఎంత బాగుండాలంటే ఈ పండు మన సపోటా అంత మెత్తగా ఉండాలి.
ఓకే ఓకే,
అప్పుడే దీంతో సారం, లేకపోతే ఘోరం లోపల అది ఏమంటారు, వగరు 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 వచ్చేస్తుంది.
గట్టిగా ఉంటుంది, ఒగరుగా ఉంటుంది.
అబ్బా సార్, నిజంగా మా మనస్సుని ఎక్కడికో తీసుకుపోయారే. ఇదేమో జపానా జర్మనీ?
Japan sir.
ఇది అబ్బా హాయ్, ఎంత హాయ్.
థాయి.
ఇది భారత్ కోటన్న ఇచ్చారు జాగ్రత్త.
ఇది మన ఇండియన్ యాపిల్.
ఎలా తీసేస్తున్నా సార్.
ఆ!
ఇంకొకటి కూడా చెప్తా సరదాకి. ఒకసారి బృందావనం వెళ్ళినప్పుడు చాలా అలసిపోయి ఎవరో ఒక పుణ్యాత్ములకి కొంచెం యాపిల్ కోయినైనా అన్న. ఆ మాతాజీ చాలా బ్యాచ్ వచ్చింది. ఆ పుణ్యాత్మురాలు ఫట్ ఫట్ అని నాలుగు ముక్కలు చేసి ఇచ్చింది. అమ్మ ఇది ముగ్గిందా?
కొద్దిగా మొగ్గింది.
Thank you తల్లి, Thank you తల్లి.
ఏ కన్నయ్య, ఇలా రా.
సార్
కన్నయ్య కూర్చోండి, కూర్చోండి.
వచ్చాను బాబు బాగా ఏం చిల్లరగా.
బాబులు నో.
నాన్న అందరికి ఇవ్వండి నాన్న, ప్లీజ్, అందరికి ఇవ్వండి ప్లీజ్. ఇది చేసి చూసి తీరాలి. ఆల్ should భలే ఉంటుంది సార్. ఎంత ముగ్గితే అంత
హ్మ్.
చాలా బాగుంటుంది. ఎంత తాగితే అంత అన్నట్టు చాలా బాగుంటుంది సార్. కానీ ఇంకా ముగ్గాలి సార్, ఇది కూడా సరిపోదు.
సరే ఇంకొకటి ఒకటి తీసుకో.
వద్దమ్మా చాలు.
నేను టేస్ట్ చేద్దాం. నువ్వు తింటావు కదా, పైనాపిల్స్ టేస్ట్ చేస్తావు కదా, కాకరకాయ తింటావు.
అబ్బాయి మార్వలస్ మార్వలస్.
కూర్చోమ్మా బాబులు.
ఏమంటారు?
పెర్ష్మాన్ పెర్ష్మాన్ పెర్ష్మాన్
ఫెరిష్మాన్, ఫ్రెష్మాన్,
మాన్ మాన్ చివరిలో.
మాన్
మాన్, ఫ్రెష్మాన్.
పెర్ష్మాన్.
ఇది లిచి బాగుంది. అది అవకాడో.
అక్కడ ఉంది బాబు.
వద్దు ఇప్పుడు కావాలని కాదు, అది ఎలా వాడాలో తెలియక ఓ 350 తగిలేసింది సార్.
ఏంటి?
కొన్నాం, అది కుళ్ళిపోయింది.
ఇండియన్ అవకాడో ఉంది, ఆఫ్రికన్ అవకాడో అంటే మన అబ్రక్.
మాకు ఆవకాయ తెలుసు కానీ ఆవకాడో తెలియదు కదా సార్. అన్ని అనుభవాలు సార్. బృందావనంలో ఆ పెద్ద షాపు 10 పైసలు తగ్గించడు, కానీ ప్రయోగం దేవుడికి పెట్టాలని కొన్నాం.
ఉమ్, ఉమ్.
కొన్ని కోసాను సార్. అది ఏది అసలు సార్ మాకు జ్ఞానం ఇవ్వండి, పండు వద్దు, జ్ఞానఫలం కావాలి సార్.
ఇది అవకాడో.
ఫలం చూపించండి. ఏం మనుషులు సార్ మీరు? మాకు ఫలం చూపించండి.
అవకాడో అంటే మ్యాక్సిమం
ఆ పండు అక్కడ పెట్టండి.
టేబుల్ పెట్టు.
ఎవరికి ఇవ్వలేదో అలా పెట్టి మిగిలిన నావే, లేకపోతే ఊరుకోండి.
అదే ఆయన తీసుకున్నారు, మీరు
తీసుకున్నా, ఇచ్చారు.
ఆ విషయంలో స్వార్థపరం.
తీసుకున్నారు.
ఆహా.
ఆడికా
ఒకటి తీసుకున్నారు
బాబులు అమ్మా, నువ్వు తీసుకున్నావా?
తీసుకుంటే పర్లో లాస్ట్ చేసుకుని వీడియో తీస్తాను కదా.
బాబు, మీకు
అప్పు గోల
తీసుకున్నాను.
రుద్రాక్షలా ఉంది అది. ఆ?
ఉంది దాని తీరా
రుద్రాక్షలా ఉంది.
చూడండి, రుద్రాక్ష పెద్ద కాయలు.
రుద్రాక్ష, పెద్ద రుద్రాక్షలా ఉంది.
అమ్మ మాకు కొంచెం దాన్ని ఎలా తినాలి అసలు, దాన్ని how to consume మాకు తెలియలేదమ్మా. అది ఎంత కాయ చెప్పండి కాస్ట్?
మరి అది కాస్ట్ ఎంత
అప్రాక్సిమేట్లీ ఒక 180 రూపీస్ అండి.
మీకు పర్లేదు, మేము 350 తగలేసాం
స్టార్టింగ్‌లో ఇప్పుడు అప్పుడు దిగే కొత్తలో అలాగే ఉండేది సార్.
కదా. కాదమ్మా అసలు చేసాం తెలుసు.
ఇది ఏం లేదండి, కట్ చేసి లోపల షెల్ ఉంటుంది, స్పూన్ పెట్టి అది మొత్తం తీసిరండి.
మ్యాంగో ఎలా రాగా తింటామో అలానే.
సార్ కట్ చేయమంటారా?
చేసి
ఆ!
ఒకసారి చూద్దాం.
సార్ ఈ ప్రయోగం చేసేస్తున్నారా
ఆ! లేదు అండి. అది బాగా రైప్ అయితే టేస్ట్ అవుతుంది స్వామి.
ఇప్పుడు? వద్దు, బాగుంది చేయండి.
రైప్ అయ్యిందండి.
రైప్ అయిపోయింది ఇది.
కట్ చే
If you sure then. ఎందుకంటే డబ్బులు వేస్ట్ అయిపోయింది సార్. దేవుడు పెట్టాం, వాసన చూసి మాకేం తెలియదు, పాడేసాం సార్. అది ఏది తినాలో అందులో తెలియలే. ఇప్పుడు మీరు చెప్పేది ఆ రౌండ్ పెద్దది ఉంది కదా, అదే తినదగింది, లోపలదా
ఈ షెల్ తీసిన తర్వాత లోపల ఇంకొకటి గ్రీన్ కలర్లో ఉంటుంది, అదే తినాలి.
ఒక కాయలా ఉంటుంది తెలుసు. దాన్ని బతకొట్టాలేమో, మెత్తగానే ఉందా?
అవసరం లేదండి.
2 2 2 years ఎవరు తినలేదు ఇక్కడ? ఆపర్ణ రామ్మ. అది చాలా ఇష్టమైన పండు. నేను అందరికి వచ్చిందా?
వచ్చింది.
నా ఆనందం ఇంకోటి పొందాల్సిందే. పరదుఃఖ దుఃఖి, ఇంకోటి దుఃఖం ఇంకా అందరికి వచ్చిందా?
తీసుకున్నాను.
భలే బాగుంటుంది సార్ ఇది, భలే బాగుంటుంది సార్. ఇంకోటి ప్లీజ్ సార్, మీరు మాకు ఎన్నో ఆనందాలు ఇచ్చారు.
ఉమ్.
ఎరా నీకు ఇవ్వాలా?
బాబులు ఇది తీసుకో.
తీసుకో.
ఇలా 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 చేపట్టు
నో సార్, తీసుకో.
చేపట్టున్నాను.
వద్దా? యాపిల్ ఏమన్నా
ఇలా నేను తినిపిస్తాను.
తీసుకున్నాను.
మరి నీకు రాలేదా? నీకు పెద్దగా చేయి పెట్టకూడదు.
చేయి కన్నయ్య, చేయి పట్టకూడదు.
బాబులు.
కన్నయ్య మా అన్నయ్య దాని తల్లి ఇలా పంచకపోతే నా వల్ల కాదు. ఇది చెప్దాం అనుకున్నాను నేను. యాపిల్ ఎప్పుడు కోసినా తొక్క తీయాల్సిందే.
ఎందుకంటే ఇప్పుడు కాలపు ఇప్పుడు కోసాం.
ఇలా ఉంటుంది. ఇది జస్ట్ డైరెక్ట్ తినేయటం.
కాదు, ఇది ఏటబుల్.
Eatable sir.
Eatable.
ఆ కాయ
ఇది తినకూడదా?
కాయ
కాయ
పడేసాం
పారేది షెల్ అండి.
పడేయాలి.
ఈ షెల్ పారి, ఇది కూడా పారేయాలా?
ఈ షెల్ పారేస్తాం.
ఆకులు కూడా ఇంత వస్తుంది, లీఫ్ కూడా ఇంత వస్తుంది సార్.
అమ్మా
షెల్ పారేస్తాం, ఆ గ్రీన్ కలర్దే తింటాం బాబు.
షెల్ పారేసి
అసలు ఏం తెలుస్తావు మాకు, మొత్తం పోయింది. మాకేంటంటే నాకు తెలిసి అది కుళ్ళిపోయింది ఇచ్చి ఉంటాడు అతను.
ఒకసారి ఇది మీరు టేస్ట్ చేయండి.
పైది తీస్తారా? బెరడు
తీసేసాను, తీసేసాను,
అమ్మ ఇలా తినేయటమే
బెరడు తీస్తారా?
అలా తినేటివేనండి,
తీసేసాను. అలా తినేయండి.
చాలా బాగుంటుంది.
సార్. చేసి చూడండి సార్. సార్ ఏంటి సార్ మాకు ఎన్ని సర్ప్రైజ్లు ఇచ్చారు?
రండి శివ గారు,
ఏం పేరు?
రండి శివ గారు.
శేఖర్ గారా?
హేమసుందర్ అండి.
హేమసుందర్. హేమ అంటే బంగారం. అమ్మ మీ ఆయన బంగారం రాసుకో. గ్రహీత హేమసుందర్. అమ్మ మీ పేరు?
సౌమ్య.
అబ్బా సౌమ్యంగా ఉన్నారుగా భలే. ఇది how to consume తెలియక అది మేము.
మా ఫ్రెండ్ అండి శివశంకర్ రాజు గారు.
సార్ ఏం పేరు సార్?
శివశంకర్ రాజు గారు.
నాన్న నేనేం కూర్చుంటే బాగుంటుంది. ఇంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, ఓ ఫ్యాన్ ఉంది, ఇన్ని సీట్లు ఉన్నాయి.
రండి కూర్చో.
ప్లీజ్ కూర్చోండి నాన్న, ప్లీజ్ ప్లీజ్. రే లక్ష్మణ, నీకు పెట్టాలి నాన్న, నువ్వు కెమెరామెన్వి. ఒక పలుకు దా. పర్లే, పాస్ పెడితే పెట్టు, నేనేం ఫీల్ అవ్వను. పక్కన.